Hello friends, welcome back to my YouTube channel why not asma. Sunday morning అయితే ఎప్పటిలాగానే మంచిగానే స్టార్ట్ అయింది. మార్నింగ్ మార్నింగ్ లేచి ఈ విధంగా అయితే వేరుశెనగ పప్పులన్నీ నేను ఒకేసారి వేయించి పెట్టేసుకుంటానండి. ఇలా సండేస్ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు అన్నమాట. వీకెండ్స్లోనే ఎక్కువ ఆబ్వియస్లీ ఇలా చేస్తాను. ఎందుకంటే ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనకి మంచిగా వేరుశెనగ పప్పులు అనేవి స్టోర్ చేసేస్తే చట్నీ తొందరగా వేసుకోవచ్చు. ఈ తొక్కు తీయడానికి న్యూ టెక్నిక్ అండి. నేను కూడా ఇది youtube లో, ఇన్స్టాలో చూసే ట్రై చేశాను. బాగా వర్కౌట్ అయింది, బాగా సక్సెస్ అయింది. మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, మంచి టెక్నికే అన్నమాట ఇది. ఆ తర్వాత మా బాబు అయితే ఇలా డ్రాయింగ్ వేసుకుంటూ ఉన్నారు. ఇల్లంతా గందరగోళంగా ఉంది, అంతా బాగానే జరుగుతూ ఉంది. ఇంకా టిఫిన్ అయితే వేసుకుని తినేసాము, దోశలు అయితే. ఆ తర్వాత అసలు విషయం అయితే స్టార్ట్ అయింది. ఇలా ఫ్లిప్కార్ట్లో టూ ప్యాంట్స్ అయితే వచ్చాయి, కానీ అవి మళ్ళీ రిటర్న్ చేసేసాను నేను, సైజ్ సరిపోలేదు. సడన్గా ఏమైందంటే త్రీ డేస్ నుంచి వాటర్లో స్మెల్ వస్తూ ఉన్నాయి అండ్ కలర్ కూడా కొంచెం చేంజ్ అయినట్టుంది. మాకు పక్కన చేపల చెరువులు అవి ఉంటాయి. లాస్ట్ టైం కూడా ఒకసారి అలాగే స్మెల్ వచ్చింది, అంటే చేపల గుంటలు ఎండిపోయినప్పుడు. అదే అనుకుని త్రీ డేస్ నుంచి ఆ వాటరే మేము స్నానం చేస్తూ అన్నిటికీ యూజ్ చేస్తూ ఉన్నాము. ఇంకా నాకు మార్నింగ్ మరీ బీభత్సంగా అనిపించింది. ముందు రోజు ఈవినింగే చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. ఇంకా మా హస్బెండ్కి చెప్పాను, ఒకసారి ట్యాంకీ పైకి ఎక్కి చూస్తా అని చెప్పి. ట్యాంకీలో ఏమైనా పడుందేమో చూస్తా అని చెప్పేసరికి మా హస్బెండ్ అయితే వెళ్ళి చూసారండి. ఇంకా చూసి వచ్చి చెప్పారు, ఏదో ఆ ట్యాంకీలో ఉన్న రాడ్డుకి అయితే ఇరుక్కొని ఉంది సమ్ ఫ్లెష్ అనేది అని చెప్పి. ఇంకా అది చెప్పగానే మైండ్ అయితే బ్లాక్ అయింది. ఇంకా అలా చెప్పగానే ఏముంది, ఇంకా మొత్తం పనంతా ఆపేసి ఎక్కడికక్కడ పెట్టేసి నేనైతే ఇంకా అది ఎప్పుడు క్లీన్ చేస్తారా, ఎప్పుడు వాటర్ యూస్ చేసుకోవాలా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నా. ఇంకా సందర్భమో టైమో తెలియదు కానీ మాకు ఎప్పుడైతే తెలిసిందో ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అలా కింద వాళ్ళు కూడా వచ్చి అడిగారు, మీకేం స్మెల్ రావట్లేదా, ఇలా త్రీ డేస్ నుంచి మాకు వస్తుందని చెప్పి. అవును మాకు కూడా వస్తుంది, ఇలా త్రీ డేస్ నుంచి స్మెల్ అయితే మేము ఏదో అనుకున్నామని సేమ్ అలాగే ఆలోచించారన్నమాట వాళ్ళు కూడా. సో వాళ్ళు కూడా అదే మాట చెప్పారు. ఇంకా నేనైతే వాళ్ళకి చెప్పాను, ఉందంట ఏదో ట్యాంకర్లో, ఇంకా అది క్లీన్ చేయించాలని చెప్పి. సో ఈ విధంగా మా హస్బెండ్ ఇంక మొత్తం అయితే డ్రైన్ చేయించేశారు ట్యాంకర్ని అయితే. ఆ వాటర్ అయితే ఇంట్లో తిప్పి వదిలినా కానీ ఎంత బీభత్సంగా స్మెల్ వచ్చాయంటే అంత వచ్చాయి. ఇక్కడైతే జస్ట్ ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నా చూడండి అవి. మీరైతే సెన్సిటివ్ పీపుల్ ఉంటే మాత్రం ఇంక ఇక్కడితో వీడియోని అయితే స్కిప్ చేయొచ్చు, ఎందుకంటే మళ్ళీ చూసి మీరైతే అదే ఆలోచిస్తూ ఉండే వాళ్ళైతే అన్నమాట. ఫైనల్లీ అయితే వాటర్ అయితే క్లీన్ చేయించేశారు. క్లీన్ చేయించి ట్యాంక్ మొత్తం క్లీన్ చేశారన్నమాట. ఇంక ఫొటోస్ అయితే నేను ఫస్ట్లో కాదు కానీ లాస్ట్లో యాడ్ చేశాను. చూసారా ఎంత మట్టి వస్తుందో వాటర్ అయితే, అంత మట్టి అనేది స్టోర్ అయిందన్నమాట ట్యాంకర్స్లో. మనం అనుకుంటాం కానీ అంతా క్లోజ్ చేసింది కదా, ఎక్కడి నుంచి ఏమొస్తాయి అని చెప్పి. మేమున్న దాంట్లో కూడా మూతలు అయితే చాలా గట్టిగానే పెట్టున్నారు. బట్ అదేంటంటే ఫోర్స్లో వాటర్ ఏదైతే వస్తుందో మనకి ట్యాంక్లోకి, ఆ వాటర్లోనే వచ్చేసాయి అన్నమాట. ఇంక ఈ మట్టిని చూస్తుంటే ఇప్పుడు చూస్తున్నా నేను వీడియో ఎడిట్ చేస్తూ క్లియర్గా, అసలు అంత మట్టి మొత్తం స్టోర్ అయిందా, ఇంకా ఆ నీళ్ళు ఇన్ని రోజులు మనం యూజ్ చేసామా అని. అందుకే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు ముఖ్యంగా ట్యాంకర్స్ని అయితే అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి. ఇంకా ఇండివిజువల్ వాళ్ళు అనుకుంటే మనం ఎలాగో క్లీనింగ్ అయితే చేసుకుంటానే ఉంటాము. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ అయితే అలాగే పెట్టేస్తున్నాను మొత్తం. ఇంకా పని కంప్లీట్ చేసుకొని ఇంకా హాలిడే కాబట్టి బయటకు అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా ఏదో తెచ్చుకుందామని చెప్పి వెళ్ళాం, బయలుదేరాము. ఇక్కడైతే టైం అయితే సిక్స్ థర్టీ అయిపోయింది. ఏంటో అసలు ఈ సిక్స్ థర్టీకి వెళ్ళడం, ఒక గంటలో అలా ఇలా తిరిగి నెల్లూరులో సగం కొని సగం కొనకుండా రావడం, మళ్ళీ ఇంకో రోజు వెళ్ళడం. ఇక్కడ ఏదైనా వస్తువులు తీసుకుంటే కొన్ని బాగానే ఉంటున్నాయి కానీ కొన్ని పెద్దగా క్వాలిటీ అనిపించదు, ప్రైస్ ఏమో ఎక్కువ అన్నమాట నెల్లూరుతో పోలిస్తే. సో అదండి నా సండే వ్లాగ్ అయితే. సారీ, ఇది నేను సండే అని చెప్పా కదా, ఇది మొత్తం మండే అండి జరిగింది. అంటే రెండు రోజులు సెలవు వచ్చింది కాబట్టి నేను కన్ఫ్యూజ్ అయ్యాను. స్టార్టింగ్లో కూడా సండే అని చెప్పినట్టున్నా వీడియో అయితే ఇది.
Bye bye friends, subscribe to not my channel.
Channel name
Channel name why not asma.
name Video like చేయండి.
Video like చేయండి.
Bye bye, good night.
Bye bye, Good night.